హలో ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to Sunshine Tarot. నేను మీ ప్రియ. సో ఇవాల్టి మన రీడింగ్ టాపిక్ వచ్చేసి నిన్న నైట్ నిద్రపోయే ముందు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించారు అనేది ఈరోజు మన వీడియో టాపిక్ అండి. సో మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను నెక్స్ట్ టైం ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు టైం టు టైం నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. సో that A video కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి timeless and collective reading reading అండి. ఈ రీడింగ్ మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి ఇది మీకు రెజనేట్ అవుతుంది. సో ఏదో ఒక రీజన్ వల్ల మీరు ఈ వీడియో చూస్తున్నారు, నా వాయిస్ వింటున్నారు అంటే దీంట్లో ఉన్న ఎంతో కొంత మెసేజ్ అయితే మీతో రెజనేట్ అవుతుంది. సో మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. మీకు రెజనేట్ అవ్వకపోతే అది మీకు సంబంధించింది కాదు అని చెప్పేసి స్కిప్ చేసేయచ్చు. ఫోర్స్ఫుల్గా అయితే మిమ్మల్ని మీరు రీడింగ్లోకి ఫిట్ ఇన్ చేసుకోవడానికైతే ట్రై చేయకండి. ఓకే, ఎందుకంటే ఇది యూట్యూబ్లో చూసే చాలామందికి సంబంధించిన ఎనర్జీస్ అనేది పిక్ అవుతుంది కాబట్టి ఒక పర్సన్కి సంబంధించిన మెసేజ్ అనేది నేను ఇది చెప్పలేను, ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి. సో ఈ పర్సన్తో మీరు కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, ఆర్ మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా సరే ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. అండ్ అన్ని రాశుల వాళ్ళు చూడొచ్చు, అండ్ ఇంకా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూడొచ్చు. పర్సన్ నేమ్ తలుచుకోండి. ఈ పర్సన్ మేబీ మీ ఫ్రెండ్ అయి ఉండ మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఆర్ మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరో ఒక పర్సన్ తలుచుకోండి. మీకు ఇష్టమైన పర్సన్ అవ్వచ్చు, మీ క్రష్ అవ్వచ్చు, మీరు ఇంట్రెస్ట్ చూపించే పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా ఈ పర్సన్ అవ్వచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్ నేమ్ తలుచుకోండి కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు. సో రీడింగ్ కనుక పాజిటివ్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో I claim this reading అని క్లైమ్ చేసుకోండి పాజిటివ్ రీడింగ్ని. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అండ్ మీ ప్రాబ్లమ్కి తగ్గట్టు సో మీ నేమ్ పైన అండ్ మీ పర్సన్ నేమ్ పైన పర్సనల్గా రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించిన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, అమౌంట్ పే చేసి రీడింగ్స్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే పర్సనల్ రీడింగ్ అయితే కాంటాక్ట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
చూసుకోండి. అండ్ మీకు పర్టికులర్గా మీ సిచ్యువేషన్కి ఆర్ మీ ప్రాబ్లమ్కి తగ్గట్టు మేబీ మీ కెరియర్ విషయంలో కానీ, రిలేషన్షిప్ విషయంలో కానీ, లేకపోతే మ్యారేజ్ విషయంలో కానీ, ఆర్ ఫ్యూచర్ గైడెన్స్ కోసం కానీ, సో మీకు దేని రిలేటెడ్ బిజినెస్ కానీ, జాబ్ కానీ, సో మీ హెల్త్ వైజ్ కానీ, సో మీకు రీయూనియన్ అవుతుందా లేదా, ఎప్పటికవుతుంది, ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా రారా, సో ఇట్లా మీకు పర్సనల్గా రీడింగ్ తెలుసుకోవాలి అనిపిస్తే కనుక స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో చూద్దాము. Universe, angels, gratitude, gratitude. At present మా వ్యూయర్స్ పర్సన్స్ నిన్న నైట్ నిద్రపోయే ముందు మా వ్యూయర్స్ గురించి ఏం ఆలోచించారు, క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ. ఎగ్జాక్ట్గా రీడింగ్ రావాలి. The High Priestess, Six of Cups, Ace of Swords, Six of Wands, Strength, Seven of Pentacles, Chariot, Eight of Swords, Ten of Pentacles, Four of Cups, Knight of Wands, Two of Swords, the Empress, the Tower, Five of Cups. Bottom of the deck energy వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్. ఇక్కడ bottom of the deck energy చూసేసరికి ఈ పర్సన్కి మీరంటే ప్రేమ ఉంది, ఎమోషన్స్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, మీరంటే చాలా లవ్ ఉంది, వాళ్ళ మనసులో చాలా లవ్ ఉంది, ఎమోషన్స్ ఉంది, ఫీలింగ్స్ ఉంది, లవ్ ఉంది, మీరంటే పాజిటివ్ ఒపీనియన్ ఉంది, మీరంటే ప్రేమ ఉంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్. మళ్ళీ ఈ రిలేషన్షిప్లో సెకండ్ ఛాన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ రిలేషన్షిప్ వీళ్ళే ఎండ్ చేసేసారు, వాళ్ళకే వద్దు అని చెప్పేసి మిమ్మల్ని దూరం పెట్టచ్చు, లేకపోతే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్. ట్రాన్స్ఫర్మేషన్, ఇంకా ఈ రిలేషన్షిప్లో ఫ్యూచర్ లేదు, ఇంక ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదు, నాకు నువ్వు వద్దు అని చెప్పేసి ఈ పర్సన్ మేబీ ఈ రిలేషన్షిప్ని ఇక్కడతో ఎండ్ చేసి ఉండొచ్చు. కానీ ఎట్ ప్రెజెంట్ ఈ పర్సన్కి అయితే మీరంటే ప్రేమ ఉంది, సెకండ్ ఛాన్స్ తీసుకోవాలనుకున్నారు అనుకుంటున్నారు. అండ్ అండ్ ఇక్కడ ఈసారి ఈ పర్సన్ పె ప్రాక్టికల్గా మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్కి డ్రీమ్స్లో కూడా కనిపిస్తున్నారు. డ్రీమ్స్లో కూడా మీ పర్సన్కి, మీ పార్ట్నర్కి మీరు గుర్తొస్తున్నారు. ఎంత వద్దు అనుకొని మీరు మిమ్మల్ని దూరం పెట్టేసినా కానీ వాళ్ళ ఆలోచనలో మాత్రం ఇంకా మీరు ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఇంకా దూరం పెట్టలేకపోతున్నారు. సో ఇది. అండ్ ఇక్కడ హై ప్రీస్టెస్, ఈ రిలేషన్షిప్లో మీరు చాలా ఇనిషియేట్ తీసుకున్నారు, చాలా స్ట్రగుల్ చేశారు, స్ట్రా చాలా గొడవ పడ్డారు. ఈ పర్సన్కి మీకు టైం ఇవ్వమని కానీ, ఎమోషన్స్ ఇవ్వమని కానీ ఇట్లా మీరు చాలా ఫైట్ చేశారనమాట ఈ పర్సన్తో. అండ్ ఇప్పుడు మీరు అట్ ప్రజెంట్ ఈ పర్సన్తో సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మీ ఎమోషన్స్కి ఈ పర్సన్ వాల్యూ ఇవ్వట్లేదు కాబట్టి మీరు సైలెంట్గా ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా మీతో సైలెంట్గానే ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు కూడా మేబీ ఇక్కడ వాళ్ళ మదర్ మెయిన్గా రీజన్ అవ్వచ్చు ఈ పర్సన్ మీతో మాట్లాడకపోవడానికి. వాళ్ళ మదర్ ఆర్ వాళ్ళ వైఫ్ ఎవరో లేడీ ఫిగర్ అయితే ఉన్నారు. సో వాళ్ళ వల్ల ఈ పర్సన్ మీతో మాట్లాడట్లేదు, వాళ్ళ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్కి మీ ఇద్దరు ఏమన్నా చాలా గొడవ పడి ఉండొచ్చండి. ఈ పర్సన్కి ఎందుకో ఈ రిలేషన్షిప్ ఇంకా అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అని అయితే అనిపించట్లేదు. అట్లా అని ఈ పర్సన్కి ప్రేమ లేదు అని కాదు, ప్రేమ ఉంది, సెకండ్ ఛాన్స్ తీసుకోవాలని ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే మేబీ మీతో రియూనియన్ అవ్వాలని కూడా అనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది కాబట్టి మేబీ ఈ పర్సన్ మీ ఇంటి దగ్గర కానీ, మీ చుట్టుపక్కల కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇట్లా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్ మీ ఇద్దరు సేమ్ వర్క్ ప్లేస్లో జాబ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే లైక్ బాస్ అండ్ ఎంప్లాయీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏదో కనిపిస్తుంది. మీ మీ స్కూల్ ఆర్ కాలేజ్ మేట్ అయినా అవ్వచ్చు. ఇట్లాంటి ఎనర్జీస్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ ప్రెజెంట్ తన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటున్నారండి. మీ నిన్న నైట్ కూడా ఏం ఆలోచించారంటే, వాళ్ళు అంత కంట్రోల్డ్గా ఉన్నప్పుడు, వాళ్ళంతా వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా అంత హైడ్ చేస్తున్నప్పుడు, వాళ్ళంతా సైలెంట్గా ఉంటున్నప్పుడు నేను ఎలా రియూనియన్ అవుతాను, నేను ఎలా వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను. ఈ పర్సన్ మీకు తనకి మధ్య జరిగిన పాస్ట్ మెమరీస్ అనేది చాలా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ నేను వెళ్ళి ఎలా మాట్లాడతాను అనే ఫీలింగ్లో కూడా వీళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు అన్నప్పుడు నేనంటే ఎలాంటి వాల్యూ ఇవ్వనప్పుడు, నేనంటే నా మాటకి వాల్యూ ఇవ్వనప్పుడు, నేనెళ్ళి వాళ్ళతో ఎలా మాట్లాడతాను అన్న టైప్‌లో ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసేలాగా కానీ, చాలా బాధ పెట్టేలాగా కానీ ఆహ్, మాట్లాడారు అండ్ బిహేవ్ కూడా చేశారు. ప్రతిసారి మీరే ఈ పర్సన్ విషయంలో ఆహ్, తగ్గేవాళ్ళు. మీరే ఈ పర్సన్ విషయంలో, ఈ రిలేషన్‌షిప్ విషయంలో ఎవరైనా ముందుకు తీసుకెళ్లారంటే అది మీరే. అండ్ మీకు మీరిక్కడ మీకు ఈ ఈ పర్సన్ కావాలి అనే క్లారిటీ అయితే మీకుంది. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ కూడా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ మీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆర్ ఆర్ ఆల్రెడీ ఈ పర్సన్ ఆహ్, ఈ ఈ పర్సన్‌కి మీకు ఆల్రెడీ మ్యారేజ్ చేసి జరిగి ఉండొచ్చు. ఆర్ మ్యారేజ్ రిలేటెడ్‌గా ఏదో ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆర్ ఆల్రెడీ మీ ఇద్దరు మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక ఈ రిలేషన్‌షిప్‌లో సక్సెస్ కావాలనుకుంటున్నారు. మీతో ఆహ్, ఈ రిలేషన్ ఫర్దర్‌గా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఆహ్, స్ట్రెంగ్త్. కానీ వీళ్ళకి ఇంత మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉన్నా, ఇంత మీతో ఫర్దర్‌గా ముందుకెళ్ళాలని ఉన్నా, మీతో ప్యాషనేటెడ్‌గా ఈ రిలేషన్‌షిప్ ముందుకు తీసుకెళ్ళాలని ఉన్నా, కానీ వాళ్ళకి ఎందుకో ధైర్యం సరిపోవట్లేదు. వాళ్ళకి ఎందుకో భయమేస్తుంది. Because of వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళే ఇంకొకళ్ళ కంట్రోల్లో ఉండుండొచ్చు. ఇక్కడ ఈ పర్సన్ వాళ్ళకి ఓన్ డెసిషన్ తీసుకునే అంత క్యాపబిలిటీ లేకపోయి ఉండొచ్చు. లైక్ వాళ్ళ వాళ్ళని కంట్రోల్ ఎవరో చేస్తున్నారండి. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వాళ్ళ మదర్ కానీ, వాళ్ళకి ఇక్కడ మీరంటే ఎమోషన్ ఎమోషన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే మేబీ ఈ పర్సన్ కొంచెం స్లో టైప్ అయి ఉండొచ్చు. ఆర్ ఈ రిలేషన్షిప్లో ధైర్యం లేదండి. ఈ పర్సన్కి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఉంది. ఆర్ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, మీతో మ్యారేజ్ జరిగింది, కానీ ఎదిరించి మాట్లాడే ధైర్యం లేదు. ఇక్కడ సెవెన్ ఆఫ్ ఇంకా కానీ ఈ పర్సన్కి ఇంకా ఈ రిలేషన్షిప్ విషయంలో లేకపోతే ఈ ఇన్వెస్టెడ్గానే ఉన్నారు ఈ పర్సన్.
మీరంటే రోజు రోజుకి ఈ పర్సన్‌కి ఫీలింగ్స్ పెరుగుతున్నాయే కానీ ఆహ్, తగ్గట్లేదు. అదైతే మాత్రం నేను ఇక్కడ చెప్పగలను. ఈ రిలేషన్‌షిప్‌లో ఈ ఈ పర్సన్ మీ విషయంలో ఈ పర్సన్‌కి ఫీలింగ్స్ పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. అండ్ ఇంకొకటి, ఈ పర్సన్ మేబీ తన లైఫ్‌లో ఆల్రెడీ ఇంకెవరైనా థర్డ్ పర్సన్ ఉండుండొచ్చు. మీకు తెలియకుండా ఇంకొక పర్సన్ కూడా ఎవరైనా ఈ పర్సన్ లైఫ్‌లో ఉండుండొచ్చు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ ఈ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్లీ ఫర్ ష్యూర్ ఉంది. సో మీ ఇద్దరి మధ్య ఏజ్ డిఫరెన్స్ ఉండొచ్చు, ఆర్ క్యాస్ట్ డిఫరెన్స్ ఉండొచ్చు, ఆర్ కమ్యూనిటీ డిఫరెన్స్ ఉండొచ్చు. అండ్ మీ ఇద్దరి మధ్య మేబీ కలర్ డిఫరెన్స్ కూడా ఉండుండొచ్చు. ఒకరు వైట్, ఒకరు బ్లాక్, ఇట్లా కలర్ డిఫరెన్స్ కూడా ఉండుండొచ్చు. బట్ కానీ ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ విషయంలో అట్ ప్రెజెంట్ మీతో కలిసే ట్రావెల్ అవ్వాలనుకుంటున్నారు, మీతో కలిసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్లాలని అయితే అనుకుంటున్నారు. కానీ తీసుకెళ్ళగలనా లేదా అన్న కాన్ఫిడెన్స్ అయితే ఈ పర్సన్ మీ లేదు. ఒకవేళ మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉన్నా సరే ఈ పర్సన్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీతో మాట్లాడాలి అని కూడా అనుకుంటున్నారు. ట్రావెల్ చేసి మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఒకవేళ మీ ఇద్దరి మధ్య మ్యారేజ్ రిలేషన్షిప్ ఏదన్నా ఉండుంటే కనుక మీ ఇద్దరు అట్ ప్రెసెంట్ మాట్లాడుకోవట్లేదు, ఆర్ మీ ఇద్దరు ఒక ఒకే హౌస్లో ఉన్నా సరే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. Because of third party కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వీళ్ళ వల్ల మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయని ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అండ్ నెగటివ్ కూడా ఆలోచిస్తున్నారు. మీరు తన తనకి చేసిన ఫేవర్స్ ఆలోచిస్తున్నారు, మీకు తను తనకి అగెయినెస్ట్గా చేసిన విషయాలు కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అందుకే ఈ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలో అనేది ఈ పర్సన్కి అర్థం కావట్లేదు, భయపడుతున్నారు. ఏ స్టెప్ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, నేను ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాను, స్ట్రక్ సిచ్యువేషన్లో ఉన్నాను, ఎలాంటి డెసిషన్స్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను, ప్రేమ ఉన్నా సరే ఎలాంటి డెసిషన్ తీసుకోలేను. మేబీ ఈ పర్సన్ పైన ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ లాంటిది కూడా ఏమైనా చేసి ఉండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తారండి.
ఈ రిలేషన్షిప్ విషయంలో అండ్ మీ విషయంలో ఈ పర్సన్ స్ట్రక్ అయిపోయి ఉన్నారు. బయటికి రావాలన్నా, మీ ఆలోచనల నుంచి బయటికి రావాలి అన్నా రాలేరు. అట్లా అని ఈ పర్సన్ ఏమైనా స్టెప్ తీసుకుంటారా అంటే మేబీ స్టెప్ తీసుకునే సిచ్యువేషన్లో కూడా లేరు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ ఈ పర్సన్ని బంధించేయడం కానీ, ఎమోషనల్గా కానీ, భయంతో కానీ అదంతా కనిపిస్తుంది. మేబీ ఈ పర్సన్ సొసైటీ కాన్షియస్ అయినా అయి ఉండొచ్చు. వీళ్ళది ఏదైనా మంచి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, సొసైటీలో మంచి నేమ్ ఉన్న ఫ్యామిలీ అయి ఉండొచ్చు. ఆర్ ఎల్స్ వీళ్ళు రిచ్ అవుతారని నేను చెప్పను, కానీ వీళ్ళ ఫ్యామిలీలో లైక్ ఇట్లాంటి లవ్ మ్యారేజెస్ కానీ, సో ఎమోషనల్ థింగ్స్ కానీ యాక్సెప్ట్ చెయ్యరేమో, అట్లాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఫ్యామిలీకి ఈ పర్సన్ చాలా భయపడతారు, సొసైటీకి భయపడతారు, ఫ్యామిలీకి భయపడతారు. సొసైటీకి, ఫ్యామిలీకి ఈ పర్సన్ భయపడతారు అనిపిస్తుంది. బట్ అట్లా అని మిమ్మల్ని వద్దు అనుకోవట్లేదు, మీతో ఈ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని ఉంది. ఫ్యామిలీ ఇక్కడ మేజర్గా బ్లాకేజ్ కనిపిస్తుంది, ఎస్పెషల్లీ వాళ్ళ మదర్ కూడా కనిపిస్తున్నారు. అండ్ మేబీ ఫ్యామిలీ ఒప్పుకోదేమో అని చెప్పి ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ కూడా చేసి ఉండొచ్చు. మీతో మాట్లాడకుండా ఈ పర్సన్ దూరంగా ఉండొచ్చు. ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చేసి మీ ఇద్దరు మ్యూచువల్గా మాట్లాడుకోకుండా అయినా ఉండొచ్చు. ఫ్యామిలీ, సొసైటీ, ఫ్యామిలీలో మీ ఇద్దరు మ్యారేజ్కి ఒప్పుకోలేదు, ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఈ కార్డ్స్ అన్నీ కూడా చూస్తుంటే నాకు తెలుసు నువ్వు నా సొంతం కాదు అని వాళ్ళు అంటున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్ అదే కనిపిస్తుంది. కానీ నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నా అంటున్నారు. మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వాళ్ళకు ఉంది, కానీ భయం కూడా ఉంది.
మీ ఇద్దరిది లైక్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ. పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీ గురించి ఆలోచనలు ఉంది. అండ్ నైట్ ఆఫ్ వాన్స్, ఈ పర్సన్కి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది. యాక్షన్ తీసుకోవాలని ఉన్నా సరే యాక్షన్ తీసుకోవాలా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉంటారు ఈ పర్సన్. మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది, మీ తన ఇంట్రెస్ట్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్స్ప్రెస్ చేయరు. ఎక్స్ప్రెస్ చేస్తే మళ్ళీ తర్వాత ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఈ మూన్ రివర్స్ అయింది. ఇక్కడ మూన్ రివర్స్ అయింది చూడండి. కానీ అట్లా అని ఈ పర్సన్ మీ గురించి ఆలోచించకుండా కూడా ఉండలేరు. అండ్ కన్ఫ్యూజన్, ఎక్కువ కన్ఫ్యూజన్, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. నేను తీసుకున్న డెసిషన్ రైటా రాంగా, ఈ పర్సన్తో నేను మాట్లాడడం కరెక్టా రాంగా, ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడడం యాక్షన్ తీసుకుంటే మళ్ళీ వాళ్ళకేమైనా ఎక్స్ట్రా నేను హోప్స్ ఇచ్చిన వాడిని అవుతానా, ఇప్పుడు నా యాక్షన్ వల్ల వాళ్ళేమన్నా ఇబ్బందుల్లో పడతారా. చూడండి, ఈ పర్సన్ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూనే ఉంటారు. ఇక్కడ టూ ఆఫ్ స్వర్డ్స్, ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్, అన్నీ స్వర్డ్సే. ఒక్క విషయానికి ఈ పర్సన్కి క్లారిటీ లేదు. కాసేపు మీరు కావాలనిపిస్తుంది, కాసేపు వద్దు అనిపిస్తుంది. కాసేపు మీరు ఈ పర్సన్ మీద చూపించిన ప్రేమ కనిపిస్తుంది, ఇంకాసేపు ఇంకొక వైపు వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు అనే భయం ఉంటుంది. ఎంప్రెస్, మీరు ఈ పర్సన్ని ఎంత బాగా చూసుకున్నారు, ఎంత ప్రేమగా చూసుకున్నారు, ఎంత తన కోసం మీరు ఎన్ని చేశారో అవన్నీ ఈ పర్సన్కి గుర్తొస్తాయి. తన కోసం నైట్ నైట్ మీరు ఏం చేశారు, తన విషయంలో మీరు ఎంత కేర్ చూపించారు, తన విషయంలో మీరు ఎంత ఎఫెక్షన్ చూపించారు, ఎంత కేర్ చూపించారు, ప్రతి చిన్న విషయము పిన్ టు పిన్ మీరు ఈ పర్సన్ విషయంలో ఎంత కేర్ తీసుకున్నారు, తన హెల్త్ విషయంలో కావచ్చు, మనీ విషయంలో కావచ్చు, మిమ్మల్ని మీరు మెయింటైన్ చేసుకోగలరు. అండ్ వాళ్ళని కూడా మీరు మెయింటైన్ చేయ అంటే వాళ్ళ జాగ్రత్త కూడా మీరు తీసుకోగలరు. Because మీరు ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. ఇది మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే ఎవరైనా సరే ఈ పర్సన్ ఏంటంటే మీ మిమ్మల్ని ఒక కేరింగ్ పర్సన్ లాగా చూస్తున్నారు. సో ఆల్వేస్ మీరు ఈ పర్సన్కి చాలా కేర్ ఇచ్చారు, చాలా ఎమోషన్స్ ఇచ్చారు, చాలా ప్రేమ ఇచ్చారు. కానీ ఇక్కడ చూడండి, మిస్సింగ్ ఎనర్జీలోనే ఉన్నారు ఈ person. So tower moment, all of sudden మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ కానీ, బ్రేకప్ సిచ్యువేషన్ కానీ ఏదో వచ్చింది. ఆ విషయం వచ్చినప్పుడల్లా ఈ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతారు. సో మీరు ఈ పర్సన్ని ఏదైనా హార్ష్గా అనడం కానీ, మీరు ఈ పర్సన్ని ఇన్సల్ట్ చేసేలాగా మాట్లాడడం కానీ, మీ కోపంతో ఈ పర్సన్ని హర్ట్ అయ్యేలాగా మీరు ఏదైనా మాట్లాడడం కానీ, సో ఇదేమన్నా చేసుంటారు. ఆర్ ఎల్స్ వాళ్ళ వాళ్ళు మీ విషయంలో జెన్యూన్గా ఉన్నా సరే, నువ్వు నా విషయంలో జెన్యూన్గా ఉండట్లేదు, నీకు ఇంకెవరో ఉన్నారు, నీ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, ఇంకెవరో ఉండడం వల్లే నువ్వు నాతో దూరం పెడుతున్నావు, నాకు నువ్వు ఆ ట్రస్ట్ అనేది ఇవ్వట్లేదు. సో మీ ఇద్దరి మధ్య ఏదో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ ఇద్దరి మధ్య ఏదో చాలా పెద్ద ఫైటే జరిగింది. సో అది గుర్తొస్తున్నప్పుడల్లా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అందుకే నేను ఇక్కడ చెప్పాను, మీరు తన సొంతం కాదు అనే ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. కానీ మీ గురించి ఆలోచించకుండా కూడా ఉండలేరు. సో మ్యారేజ్ విషయంలో కావచ్చు, కొన్ని విషయాలు మీ గురించి వీళ్ళకి కానీ, లేకపోతే మీ గురించి ఆహా వాళ్ళ గురించి మీకు కానీ, మీ గురించి వాళ్ళకి కానీ ఏదో సడన్గా తెలిసింది. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏదో జరిగాయి మీ ఇద్దరి మధ్య. టవర్ మూమెంట్ ఏదో జరిగింది. మేబీ మీ లైఫ్లో ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉండడం కానీ, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉండడం కానీ, ఆర్ లేదా ఆ పర్సన్ని ఏదో కొంచెం జలస్ చెయ్యాలి అని చెప్పి మీరు ఇంకొక పర్సన్తో క్లోజ్గా ఉంటూ కనిపించడం కానీ, సో అది చూసి వాళ్ళు మీతో ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసుకోవడం కానీ, వీళ్ళ మైండ్లో ఒక ఇంప్రెషన్ అనేది క్రియేట్ చేసుకోవడం కానీ, సో అట్లాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. టవర్ మూమెంట్ జరిగింది అని మీ పర్సన్ బాగా ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ విషయంలో చాలా ఎమోషనల్గా ఉంటున్నారు. మిస్సింగ్ ఫీలింగ్లో ఉన్నారు. చాలా సాడ్ అండ్ డిప్రెషన్ ఎనర్జీస్లో ఉన్నారు. డిప్రెషన్లో ఉన్నారు. Religious factors. Your life, your love life is influenced by your religious upbringing and spiritual path. So మీకు మీ పర్సన్కి మధ్య చెప్పాను కదా, క్యాస్ట్ డిఫరెన్స్ కానీ కమ్యూనిటీ డిఫరెన్స్ ఉండి ఉండొచ్చు. సో దానివల్ల మీ రిలేషన్ ఎఫెక్ట్ అవుతుంది అని ఇక్కడ ఏంజల్స్ కూడా చెప్తున్నారు. Keep an open mind. Your soulmate may differ from your usual type and expectations. So మీరు ఓపెన్ మైండ్గా ఉండండి. లైక్ నారో మైండెడ్ లాగా నాకు నచ్చిన వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ఇలాగే ఉండాలి, పర్టికులర్గా ఇంత నా కండిషన్స్కి, నా సిచ్యువేషన్కి తగ్గట్టుగానే ఉండాలి అని అనుకోకండి. Keep an open mind. Me soulmate మీతో కంపేర్ చేస్తే డిఫరెంట్గా ఉంటారంట, డిఫరెంట్ టైప్లో ఉంటారంట, డిఫరెంట్ టైప్ అండ్ ఎక్స్పెక్టేషన్స్, మీకన్నా డిఫరెంట్ ఎక్స్పెక్టేషన్స్తో వాళ్ళు ఉంటారు. సో నారో మైండెడ్గా ఉండొద్దు అని ఏంజల్స్ చెప్తున్నారు. Finances and career. Financial issues are a major factor in your love life right now. So మీ ఇద్దరి మధ్య కెరియర్ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ మేజర్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. ఆర్ మీరు అట్ ప్రజెంట్ మీ ఫైనాన్సెస్ విషయంలో కానీ మీ కెరియర్ విషయంలో కానీ మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మీరు మీరు మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతున్నారు. అది మీ లవ్ లైఫ్కి ఇబ్బంది అవుతోంది. Stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. So ఆప్టమిస్టిక్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఏదైనా ఏది జరిగినా సరే పాజిటివ్గా ఉండడం వల్ల ఏంటంటే ఆప్టమిస్టిక్, ఏది జరిగినా ఓకే అన్నట్టుగా ఉండండి, పాజిటివ్ థింకింగ్తో ఉండండి, నమ్మకంతో ఉండండి. సో నమ్ మీ నమ్మకమే మీ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది తీసుకొస్తుంది.
Attraction bottom of the deck energy. You you attract romantic love by bringing this moment fully. So ఇదేనండి ఇవాళ రీడింగ్. ఎంతమందికి రెజొనేట్ అయింది అని నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు అండ్ మీ ప్రాబ్లమ్కి తగ్గట్టు రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపించిన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. And thank you for watching. Take care. Bye.